హలో అండి, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ థంబ్నెయిల్ చూశారు కదా, ఈ మధ్య అందరూ ఎక్కువ అబ్రాడ్స్ రావడానికి ఇష్టపడుతున్నారు. ఇంకా రాబోయే సిచ్యుయేషన్స్లో ఇండియాలో ఎవరు ఉండరేమో అనిపిస్తుంది, అలా వస్తున్నారు అబ్రాడ్స్కి. అసలు ఎందుకు మన వాళ్ళందరినీ వదిలేసి ఇంత దూరం రావాల్సి వస్తుంది, అసలు ఎందుకు వస్తున్నారు అందరు, ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఆ టాపిక్ గురించే మాట్లాడదాం అనుకుంటున్నా. నా ఒపీనియన్ అయితే చెప్తాను, మీకేమనిపించిందో కామెంట్స్లో చెప్పండి. నాకు అనిపించింది ఏంటంటే, ముందైతే ఓన్లీ డబ్బులుండే వాళ్ళే వచ్చేవాళ్ళు, సో వాళ్ళకేం అంత ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే మనకు ఆప్షన్స్ ఎక్కువైపోయినాయి. ఏమ్రా అంటే లోన్స్ అని అవని, స్టూడెంట్ లోన్స్, సో మనం ఏం పే చేయని అవసరం లేదు, మొత్తం బ్యాంక్ వాళ్ళే లోన్ ఇస్తారు, సో దాంతో వచ్చేసేయచ్చు ఇక్కడికి. అండ్ ఇంకోటి ఏంటంటే, ముందైతే క్రైటీరియా చాలా పెద్దగా ఉండేది. ఇప్పుడు ఏమ్రా అంటే ఏం అవసరం లేదు, మన సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి ఏజెన్సీ వాళ్ళ చేతుల్లో పెడితే చాలు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం వాళ్ళే చూసుకుంటారు, లోన్స్తో సహా వాళ్ళే ఇప్పించేస్తున్నారు. అండ్ ఎగ్జామ్స్ కూడా ఫ్రాడ్స్ చాలా జరిగిపోతున్నాయి. అండ్ కొన్ని యూనివర్సిటీస్ కూడా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఎగ్జామ్స్ రాయకుండానే అడ్మిషన్స్ కూడా ఇచ్చేస్తున్నాయి. మెయిన్ ఏజెన్సీస్ ఎక్కువైపోయినాయి, సో ఫ్రాడ్స్ కూడా ఎక్కువైపోయినాయి. సో దానివల్ల ఎక్కువ స్టూడెంట్స్ కూడా రావడానికి వీలుంది. ఓకే, అది మంచి పద్ధతే ఇక్కడికి రావడము, ఇక్కడ ఉండడము అని చెప్పి. ముందైతే ఏమీ తెలిసేది కాదు, ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పి. ఏజెన్సీస్ కూడా తక్కువ, సో ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు, ఓన్లీ డబ్బులు ఉండే వాళ్ళే వచ్చేవాళ్ళు ముందు. ఇప్పుడైతే middle class, lower middle class కూడా రావడానికి వీలుగా ఉంది ఇక్కడికి. ఇక్కడికి వచ్చి మంచిగా సంపాదించుకొని సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. ఇంక ఈ ఏజెన్సీస్ విషయం ఇవన్నీ పక్కన పెడితే నాకు సెకండ్ పాయింట్ ఏమనిపించిందంటే, ముందైతే చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ. మేము చిన్నప్పుడైతే మా పేరెంట్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ చదువుకున్న వాళ్ళైతే చాలా తక్కువ. 10th మించి ఎవరు అంతగా చదువుకునే వాళ్ళు కాదు. ఇప్పుడైతే అందరూ మంచి డిగ్రీలు చేస్తున్నారు, చెప్పాలంటే డిగ్రీల మీద డిగ్రీలు చేస్తున్నారు. కానీ జాబ్స్ మాత్రం అస్సలు దొరకట్లేదు. మనం చదువుకున్న చదువుకి మనం చేసే జాబ్కి అసలు పొంతనే లేదు ఇండియాలో. పోనీ చదువుకున్న జాబ్ కాకుండా వేరే జాబ్ చేద్దామా అంటే దానికైతే శాలరీ ఒక 10-15 థౌసండ్ వస్తుంది. అండ్ వర్కింగ్ అవర్స్ కూడా ఎక్కువ. ఆ 10-15 థౌసండ్తో రెంట్లే కడతామా, ఈఎంఐలే కడతామా, మన ఫ్యామిలీనే పోషిస్తామా? స్కూల్ ఫీజుల విషయానికి అయితే చెప్పనే అవసరం లేదు, తినేస్తున్నారు. ఇంకా మెడికల్స్ కూడా అంతే, ఉన్న జబ్బులు లేని జబ్బులు అన్నీ వస్తున్నాయి మన అలవాట్లు మన తిండి హ్యాబిట్స్ వల్ల. అవన్నీ చూసుకోవాలంటే ఆ 10-15 థౌసండ్తో చాలా కష్టము. అందుకే అందరూ ఎక్కువగా అబ్రాడ్స్ రావడానికి ఇష్టపడుతున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పైసా వాల్యూ ఎక్కువ. సో ఇక్కడ ఒక 10-15 థౌసండ్ 50,000 మిగిలినా కూడా అది ఇండియాలో ఎక్కువ అమౌంటే. బయట కంట్రీస్లో ఏంటంటే మనలాగా కాదు, మినిమం వేజెస్ అని ఉంటుంది. ఎవరైనా కూలి పని చేసుకున్నా, ఏ క్లీనింగ్ పని చేసుకున్నా కూడా మినిమం 1 to 2 lakhs అయితే సంపాదించగలుగుతారు, వాళ్ళు చేసుకునే వర్క్ని బట్టి, వాళ్ళ కష్టాన్ని బట్టి. సో అందుకే ఎక్కువ మంది వస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఇవన్నీ పక్కకు పెడితే నా థర్డ్ పాయింట్ ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ అని అనిపిస్తుంది. ఎందుకంటారా, చాలా మంది ముందేంటంటే అవేర్నెస్ లేదు, అబ్రాడ్ అంటే ఏంటి ఏంటి అని చెప్పి. ఇప్పుడు మనకు తెలియని కంట్రీస్లో కూడా వెళ్ళిపోయి చదువుకొని అక్కడ బతికేస్తున్నారు. అది ఎందుకంటే అవేర్నెస్ ఎక్కువైపోయింది, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోయింది. ఇప్పుడు మన పక్కింటోళ్ళు వాళ్ళు, ఎదురింటోళ్ళు వాళ్ళు పోతున్నారు, మన పేరెంట్స్ చూస్తున్నారు, మన కజిన్స్ అని మన ఫ్రెండ్స్ అని అందరు వెళ్ళడం వల్ల ఏమనిపిస్తుంది అంటే మనకు కూడా వెళ్ళాలనిపిస్తుంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎక్కువైపోయింది ఈ మధ్య. ఇన్స్టాగ్రామ్లో అట్లా మన వాళ్ళు వెళ్ళంగానే పోస్ట్ చేయంగానే అది చూడంగానే మనకేమనిపిస్తుంది, అబ్బా మనం కూడా వెళ్తే బాగుంటుంది, వీళ్ళు ఎక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా, మనకే అలాంటి లైఫ్ ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. అండ్ లగ్జరీ ఎక్కువ అలవాటు పడిపోయినాం కదా ఈ మధ్య మనము, అది కూడా ఒక రీజన్ అనిపిస్తుంది నాకైతే. ముందైతే ఎవరి గురించి అన్న తెలియాలంటే వాళ్ళని కలిసి మాట్లాడితే తెలిసేది. ఇప్పుడు అంతా ఏం అవసరం లేదు, సోషల్ మీడియాలో అన్నీ తెలిసిపోతున్నాయి ఎవరు ఏం చేస్తున్నారని చెప్పి. నేను చిన్నగా ఉన్నప్పుడైతే USA, UK ఈ రెండు పేర్లు తప్ప నాకు వేరే కంట్రీస్ పేర్లే వినిపించేది కాదు. ఇప్పుడైతే Canada, Australia, Germany, Japan, Italy, ఓహో చెప్తా ఉంటే ఎన్నో. మ్యాప్లో ఈ కంట్రీలు ఉన్నాయా అన్న కంట్రీస్లో కూడా వెళ్ళిపోయినారు, చదువుకుంటున్నారు, ఉంటున్నారు. అసలు అంత అవేర్నెస్ ఎక్కువైపోయింది. సో అందుకే అందరూ ఇంకా వెళ్తూ ఉన్నారు అన్ని చోట్లకి. ఇప్పుడు UK కి USA కి డిమాండ్ తగ్గింది, మిగతా కంట్రీస్కి ఎక్కువ డిమాండ్ పెరిగింది. ఎందుకంటే అక్కడ ఎవ్వరు లేరు, ఇక్కడైతే అందరు నిండిపోయినారు మనోళ్ళే. UK లో అయితే నాకైతే ఇండియాలో ఉన్నానా UK లో ఉన్నానా అనిపిస్తుంది. ఎందుకంటే అంతమంది కనిపిస్తున్నారు ఇండియన్స్. ఇక్కడ మోస్ట్లీ ఇండియన్స్ పాకిస్తాన్స్తోనే ఆక్రమించబడిపోయింది UK మొత్తము. బ్రిటిషర్స్ కనిపించేది తక్కువ. మీరు నా వీడియోస్లో చూసినా మీకు అర్థమవుతుంది, వాళ్ళకంటే మన వాళ్ళే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ఫోర్త్ పాయింట్ ఏంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది బాగుంటుంది మనతో కంపేర్ చేసుకుంటే. ఎందుకు అలా అంటున్నానంటే ఇప్పుడు మన రిచ్ వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తారో మనం ఇక్కడ అలా మెయింటైన్ చేయగలుగుతాం. ఎందుకంటే ఒక ఓన్ హౌస్ వచ్చిన 2-3 ఇయర్స్కి తీసేసుకుంటారు ఈఎంఐస్లో, అండ్ కార్ ఉంటుంది, ఇంకా లైఫ్ కూడా బాగుంటుంది ఇక్కడ క్వాలిటీ అనేది. అది కూడా ఒక రీజన్ అనిపిస్తుంది నాకైతే చాలా మంది ఇక్కడ రావడానికి. అండ్ ఫిఫ్త్ రీజన్ ఏంటంటే ఇక్కడ సెటిల్మెంట్ కూడా బాగుంది, మన పిల్లల ఫ్యూచర్ కూడా బాగుంటుంది, ఎడ్యుకేషన్ బాగుంటుంది. అండ్ మనము రిటైర్ అయిన తర్వాత కూడా ఇక్కడ చాలా ఓల్డ్ ఏజ్ అయిపోయిన తర్వాత చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకే చాలా మంది ఒక ఫైనల్ సెటిల్మెంట్, ఫ్యూచర్ సెటిల్మెంట్ కోసం కూడా అబ్రాడ్స్ని చూస్ చేసుకుంటున్నారు. అండ్ ఇంకొంతమంది అయితే ఇక్కడికి వచ్చి కొంచెం బాగా సంపాదించుకొని వెళ్ళిపోయి మన ఇండియాలో బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. సో ఇలా కొంతమంది అయితే 50 ఇయర్స్, 55 ఇయర్స్ వాళ్ళు కూడా ఇక్కడ జాబ్ చేయడానికి వస్తున్నారు. ఇక్కడ పెన్షన్ బెనిఫిట్స్ అనేవి బాగుంటాయి అండ్ ఓల్డ్ ఏజ్లో సెటిల్మెంట్ బాగుంటుంది అని చెప్పి. అండ్ ఇక్కడ గవర్నమెంట్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ప్రొవైడ్ చేస్తుంది, పెన్షన్ అనే కాదు. అండ్ NHS నుంచి మెడిసిన్స్ కూడా ఫ్రీగానే సప్లై చేస్తారు, అది అందరికీ తెలిసిందే. ఇల్లు లేని వాళ్ళకి కౌన్సిలే ఇల్లు కూడా ఇప్పిస్తుంది. కొంతమందికి కొంచెం కష్టంగా ఉన్న వాళ్ళకి, రెంట్ పే చేయలేని వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నాకు తెలిసినవి అయితే ఇవి, మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.